అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఎనిమిదవ రోజు నైవేద్యంగా చలిమిడి, పానకం, వడపప్పు ఈ నైవేద్యాలు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనవి. అలాగే ఈరోజు పరమాన్నం, పులగం, పెసరపప్పు పాయసం నైవేద్యాలను కూడా సమర్పిస్తూ ఉంటారు. ఈరోజు చలిమిడి, పానకం, వడపప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చలిమిడి ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని గిన్నెలో వేసుకొని నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత నీళ్లు పోసి ఆరు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత నీటిని వడగట్టుకొని ఈ బియ్యాన్ని పొడి వస్త్రంపై అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. ఆరిన బియ్యాన్ని ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిని జల్లెడ పట్టుకొని ఒక కప్పు పిండిని తీసుకోవాలి. కప్పు బియ్యం పిండిని గిన్నెలో వేసుకొని ఇందులో పావు కప్పు తురిమిన బెల్లాన్ని, నాలుగు స్పూన్ల నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేతితో కలుపుకుంటూ ఇలా ముద్దలా చేసుకొని గిన్నెలో పెట్టుకోవాలి. చలిమిడి నైవేద్యం రెడీ. కావాలంటే ఇందులోకి చిటికెడు యాలకుల పొడి మరియు కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పానకం ఎలా చేయాలో చూద్దాం. గిన్నెలో మూడు టేబుల్ స్పూన్ల బెల్లం వేసి ఒక గ్లాస్ నీళ్లు పోసి బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత బెల్లం నీటిని ఇలా ఇంకొక గిన్నెలోకి వడగట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి, యాలకుల పొడి, సొంటి పొడి, చాలా తక్కువగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని తులసి ఆకులను వేసుకోవాలి. పానకం నైవేద్యం రెడీ. ఇప్పుడు వడపప్పు ఎలా చేయాలో చూద్దాం. కొద్దిగా పెసరపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత నీటిని వడగట్టుకొని పెసరపప్పును గిన్నెలోకి వేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క పెట్టి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు, కీరదోసకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. మేము వేయలేదు. నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే చలిమిడి, పానకం, వడపప్పు రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. మరిన్ని నైవేద్యాల తయారీ విధానం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.